టీమిండియా టీ ట్వంటీ ప్రపంచ కప్ గెలిపించిన తర్వాత చాలామంది కెప్టెన్లు అదేవిధంగా మన హెడ్ కోచ్ స్టాఫ్ కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేసినారు. అయితే ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది అదేవిధంగా రెండు వేల మరి ఇరవై మూడులో వన్డే వరల్డ్ కప్ మంచి ప్రదర్శన టీమిండియా ఇచ్చినప్పటికీ అయితే ఒక వరల్డ్ కప్లో ఫైనల్కి వచ్చి ఓడిపోవడం పట్ల అభిమానులు ఎంతో తీవ్ర నిరాశకు గురని చెప్పుకోవచ్చు. అయితే మరి సపోర్టింగ్ స్టాఫ్ అదేవిధంగా హెడ్ కోచ్ కూడా ఎంతో నిరాశకు గురయ్యారట. ఇక ఈ క్రమంలో మ్యాచ్ గెలిచిన తర్వాత రెండు మూడు రోజుల తర్వాత ఇంటర్వ్యూ ఇస్తున్నాడు మన Rahul Dravid head coach. Rahul Dravid head coach మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు నవంబర్లో జరిగినటువంటి వన్డే ప్రపంచ కప్ ఓడిపోయిన వెంటనే నేను రిటైర్మెంట్ తీసుకోవాలనుకుంటున్నా కోచ్కు, అయితే పదవి పక్కకు తప్పుకోవాలనుకున్నా కానీ రోహిత్ శర్మ ఫోన్ చేసి ఆగండి అని చెప్పి మరి మాట్లాడడం జరిగింది. ముందు మనకు భవిష్యత్తు ఉన్నది, తప్పకుండా మన కప్పు సాధిస్తాం టీ ట్వంటీ ప్రపంచ కప్ అని చెప్పి చెప్పడంతో నేను ఆగానని చెప్పి ఆయన మాటలు చెప్పడంతో నేను ఒక్కసారిగా ఆగి మరి ఈరోజు కప్పు సాధించడంలో మరి నేను భాగస్వామ్యం కావడం ఎంతో ఆనందం అని చెప్పి చెప్పడం జరుగుతుంది రాహుల్ ద్రావిడ్. ఇక అదే కాకుండా ఒకరోజు నైటు రోహిత్ శర్మ ఫోన్ చేసి మాట్లాడి మనం ప్రపంచ కప్పు అద్భుతంగా ఆడాం సార్, కానీ అనుకోని పరిస్థితుల వల్ల అనుకోని విధంగా మనం ఓడిపోయాం. వాస్తవానికి మన టీం అదేవిధంగా మీ సారథ్యంలో అద్భుతంగా ఆడాం, తప్పకుండా విజయం సాధిస్తాం నెక్స్ట్ వరల్డ్ కప్ నమ్మకం నాకున్నది, దయచేసి మీరు తప్పుకోవద్దని చెప్పి చెప్పడంతో ఆగానని చెప్పి రోహిత్ శర్మ మాటలు నన్ను ఎంతో ప్రేరణ కల్పించాయని చెప్పి తన మాటలు ఎంతో అద్భుతం అని చెప్పి మరి ఈరోజు కప్పు సాధించడం ఎంతోమందికి దేశాల్లో ఉన్నటువంటి చాలామంది క్రికెట్ యువతకు ఎంతో ఆదర్శం అని చెప్పి ముఖ్యంగా టీం అద్భుతంగా ఆడిందని చెప్పి మరి ఒక ఇంటర్వ్యూ సమావేశంలో మన రాహుల్ ద్రావిడ్ మరి పాల్గొని మాట్లాడడం జరిగింది ఫ్రెండ్స్.